ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందా మీకు? నేను చెప్పనా? ఏం ఇబ్బంది చెప్పనా? నేను ఏమంటున్నా, మీకు ఏం ఇబ్బంది చెప్పండి. చెప్పండి, మీకేం ఇబ్బంది చెప్పండి. దాన్ని బట్టి
చెప్తలేడు. కమిషనర్ తీయమంటే తీస్తున్నాం అంటున్నాడు.
ట్రాఫిక్ ఇబ్బంది సార్, ఏమన్నా కంప్లైంట్ ఇచ్చిందా? ఏమన్నా మొత్తం తీయాలి కదా, ఆడికి మొత్తం తీయాలి కదా. ఈయన తీయాలి, కారణం ఏడ చేస్తారు? ఏం కారణం చేస్తారు? పోదాం, అవతల అవతల లేవనా? బస్ స్టాండ్ ఉన్నాయి కదా, టిఫిన్ సెంటర్. అవి తీసుకురా. తీపేడనా? అక్కడ తీపేడు, ఎన్ని చూడండి. తీపేడు, అవి తీపిచ్చాక తీపేడు. అవి తీసాక వస్తాను.
అరే మొన్న ఇద్దరు మనుషులు.
ఇలా మాట్లాడు నువ్వు, ఇలా మాట్లాడు సార్. ఏంది ఏంది ఎందుకు మీకు ఎదురుడా? అవతల మొత్తం తీపి, అవతల తీపి. మరి ఫస్ట్ బాబనా, ఫస్ట్ బా, ఫస్ట్ బా. ఏంది నువ్వు ఏం చేస్తున్నావు? మన మీరు ఏం చేస్తున్నారు? ఏం డ్యూటీ ఇది? ఏం డ్యూటీ? పొద్దున పేదల పొట్ట కొట్టడమా?
సార్, వాళ్ళు ఏమడుగుతున్నారంటే మాకు ఏ రకంగా కమిషనర్ గారు
పేదల పొట్ట కొట్టడమా?
వెళ్ళి కమిషనర్ గారు కలవండి మీరు.
వినండి, వినండి సార్, వినండి, వినండి. కమిషనర్ గారు మాకు కనీసం ఇంటిమేషన్ ఇవ్వకుండా, వినండి, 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 ఒకసారి వినండి సార్, వినండి సార్.
ఎందుకు ఇంటిమేషన్ ఇవ్వలేదు? ఇచ్చింది వీళ్ళకి 4-5 డేస్ నుంచి
మీరన్నా చెప్పండి.
కాదు సార్, మీరు అవతల రోడ్లు తీసేసారు కదా.
నేను ఏమంటున్నా అంటే నల్లవెల్లి రోడ్ల ఇష్యూ అయితే ఉండండి, వర్క్ ఆప్ తీపిస్తారు.
దానికి వర్క్ ఆపిరా వీళ్ళు.
కానీ నల్లవెల్లి రోడ్ల సార్ పిలిపించండి, అందరిని పిలిపించి, కమిషనర్ గారు పిలిపించి డైరెక్ట్ మేము రోడ్ వేస్తున్నాం, సీసీ రోడ్ వేస్తున్నాం కాబట్టి తీపిచ్చారు.
ఎవరు పిలిపించింది?
కనీసం ఇంటిమేషన్ లేకుండా, మీరు ఎక్స్ప్లెనేషన్ లేకుండా మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి, మీరు చెప్పండి సార్.
ఇంటిమేషన్ ఉంది, ఎందుకు లేదు? ఇంటిమేషన్ ఉంది, ఇంటిమేషన్ ఉంది కాబట్టి ఇంటిమేషన్
నేను ఏమంటున్నా అంటే సార్, మీకు ఏ నామ్స్ ప్రకారంగా, నేను ఏమంటున్నా సార్, మేము మాట్లాడేది ఏమంటున్నా అంటే
ఒక మాట
ఈ మోహన్ అయినాడు వీళ్ళు
మీకు ఏ నామ్స్ ప్రకారంగా తీయమని చెప్పారు ఒకసారి చెప్పండి మాకు, చెప్పి తీపియండి అంటున్నాం మేము.
ఈ డబ్బా కూడా తీయండి.
అంతేగాని
ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ ఎక్స్ప్లెనేషన్ ఏముంటుందండి?
ఏది ఇల్లీగల్? ఇది ఇల్లీగల్ పర్మిషన్ ఇళ్ళకే లేవు.
పర్మిషన్ ఏడ పర్మిషన్ ఉంది?
కానీ నేను ఏమంటున్నా అంటే ఇల్లీగల్ ఎట్లయితుందో, ఏ రకంగా అవుతుందో సార్ చెప్పండి సార్.
పర్మిషన్ అంటే పర్మిషన్ ఏడుస్తా గుట్టలు కూడా పర్మిషన్ ఏముంది?
కమిషనర్ చెప్తాడు అది. సార్, మీరు సమాధానం చెప్పకుండా తీపిస్తే కరెక్ట్ కాదు. మేము ఏమంటున్నాం అంటే సమాధానం పెట్టి తీపియండి, సమాధానం పెట్టి తీపియండి
ఎవరు పర్మిషన్ తీసుకున్నారు దగ్గర? బస్ స్టాండ్ లో మొత్తం పర్మిషన్ తీసుకున్నారా? బస్ స్టాండ్ లో మొత్తం పర్మిషన్ తీసుకోండి మీ దగ్గర. సార్ రిసిప్ట్ ఉందా?
సార్.
నువ్వు మాట్లాడు,
చెప్పండి, చెప్పండి, ఏం కొడతారా?
చెప్పండి సార్, మీరు మాట్లాడుతుంటే ఏమంటారు?
కొడతారా?
మాట్లాడు.
కొడతారా?
నువ్వే కొట్టనీకి వస్తున్నావు,
కొడతారా?
ఎవరు కొడుతారు?
మరి మీరు కొట్టనీకే వచ్చారు కదా, ఇద్దరు 20 మంది కొట్టనీకి వచ్చారు.
నువ్వే కొట్టనీకి వస్తున్నావు, నువ్వు మీదకి వస్తున్నావు, నువ్వు మీదకి వస్తున్నావు.
మరి ఎందుకు తీపిస్తారు?
సార్, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ చేసి ఏదో ఎక్స్ప్లెనేషన్
అవతల తీపి, అవతల అవతల తీపి, అవతల తీపి, అవతల తీపిచ్చి మాట్లాడు.
నువ్వు ఎందుకంటే వస్తున్నావు?
మొత్తం తీస్తాం, మేము తీస్తాం, నువ్వు అవసరం లేదు.
మొత్తం ఫుట్బాల్ మొత్తం తీపియాలి.
నీ అవసరం ప్రకారం illegal అంటున్నావు కదా.
NAGARKURNOOL ఫుట్పాత్ ఉండొద్దు.
బస్ స్టాండ్ ఎన్ని ఉన్నాయి? బస్ స్టాండ్ ఎన్ని ఉన్నాయి? ఎప్పుడు తీస్తావు?
ఎప్పుడు తీస్తారు?
ఎప్పుడు తీస్తావు? పోదామా ఇప్పుడు?
ఎప్పుడు తీస్తారు సార్?
ఇప్పుడు తీ, ఇప్పుడు తీ,
వెళ్ళి కమిషనర్ సార్ అడగండి.
ఎప్పుడు మీరు?
పోదామా?
సార్, మీరు కమిషనర్ చెప్పిన మాట కూడా క్లియర్ చెప్తలేరు.
ఇప్పుడు పోదామా? మరి మరి ఎవరు చెప్తావు?
మేము కమిషనర్ సార్కి సంబంధం మీకు కాదు.
కమిషనర్ గారు చెప్పిన మాట కూడా మీరు క్లియర్ చెప్తలేరు సార్. మీరు చెప్పమంటున్నాము,
ఎందుకు చెప్తలేము? అవును, తీయమని
చెప్పరు.
మీరు కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి మాకు సార్.
చెప్పినాం కదా. ఇది కమిషనర్ సార్ ఇస్తాడు మీకు.
మీరు క్లియర్ సార్, వాళ్ళు ఎస్ఆర్ నో తీస్తారు అని చెప్తారు సార్.
మేము వాళ్ళు చెప్తే వచ్చుకోండి, మాదేముంది.
సార్ వినండి, వాళ్ళు తీస్తారు కానీ ఏందనే ఎక్స్ప్లెనేషన్ అనేది క్లియరెన్స్ లేదు సార్ మీ దగ్గర.
మీ కమిషనర్ సార్ వెళ్ళి కలవండి. ఆఫీస్కి వస్తారు సార్,
దేనికోసం తీస్తారు?
అరే మీరు ఇప్పుడు మీరే ఇల్లీగల్ అయితే సార్, మీరు కనీసం పర్మిషన్ ఇవ్వకుండా, కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ చేయకుండా, కరెక్ట్ ఏ విధంగా దాన్ని చెప్పకుండా మీరు తీస్తా అంటే ఎట్లా సార్?
రోడ్
మీరు మా దగ్గరికి వచ్చే ప్రతిసారి పేదోళ్ళ మీద.
మోహన్ రెడ్డి.